అష్టైశ్వర్య సిద్ధిరస్తు. ధీమహి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున పంచాంగం విశేషాలు తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు జ్యేష్ఠమాస కృష్ణపక్ష త్రయోదశి ఈ రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత చతుర్దశి ప్రారంభమవుతుంది. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రము కృత్తికా నక్షత్రము పగలు రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత రోహిణి నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జ్యము ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహ దుర్ముహూర్తము పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు మాస శివరాత్రి, సోమవారంతో కూడుకున్నటువంటి మాస శివరాత్రి కనుక శివునికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ధీమహి భక్తి ఛానల్లో ప్రతిరోజు పంచాంగం అప్డేట్స్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ అనేటువంటిది క్లిక్ చేయండి. దానివల్ల మీకు ప్రతి నోటిఫికేషను మీకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల లోపే రుద్రాభిషేకము లైవ్ ఉంటుంది. లైవ్లో మీ గోత్రనామాలు కనుక పెట్టినట్టయితే మీ గోత్రనామాల మీద పేర్ల మీద అభిషేకం చేయడం జరుగుతుంది. మీరు మీ గోత్రం పేరు, మీ కుటుంబ అంటే మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు కామాలు పెట్టి లైవ్లో పెట్టండి. అంతేకాకుండా ఏ కారణం వల్ల మీరు అభిషేకం చేయించదలుచుకుంటున్నారో అది కూడా పెట్టండి. అంటే ఆరోగ్యం కోసము, ఆర్థిక ఇబ్బందుల కోసము, అంటే అవి పరిష్కారం కోసము, ఉద్యోగం కోసం, సంతానం కోసం, వివాహం కోసం, కొత్త ఇల్లు నిర్మాణం కోసము, ఈ విధంగా మీకు ఏమనుకుంటున్నారో, ఏ కోరిక కోసమో, ఏ సమస్య కోసమో అన్నది మీరు మెన్షన్ చేయండి. మేము ఆ లైవ్లోనే చదువుతాం కనుక మీకు కూడా అర్థమైపోతుంది. నిజంగా అంటే మీరు వెంటనే దీన్ని డీటెయిల్డ్గా కామాలు పెట్టి పెడితే వెంటనే మేము క్లియర్గా చదవగలుగుతాం. మీరు స్పెల్లింగ్ స్పష్టంగా పెట్టాల్సిందిగా మనం చేస్తున్నాం. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.